ఒకే ఒక్కటండి, నేను తెలుగు ప్రజలు కూడా చెప్పడానికి కారణం, ఇప్పుడు చాలామంది నన్ను అడుగుతున్నారు ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని సమర్థించవలసి వచ్చింది, ఆయన ఓన్గా పార్టీ పెట్టుకుంటే కనీసం 4 సీట్లు వచ్చాయి. ఆ 4 సీట్లు నిజానికి చెప్పాలంటే ఆయనకి ఎంతో లాభం. ఇంత లాభకరమైన అవకాశం ఉండి ఎందుకు కలిపారు? నేను అడుగుతున్నాను మిమ్మల్ని, ఎందుకు కలిపారు అనేది. అప్పుడు ఆయనకి కనీసం ఆయన సీటు ఆయన గెలుచుకోగలరు కదా, ఆయన శాసనసభలో కూర్చోగలరు కదా, ఎందుకు ఆయన ఏమన్నా అంటే చాలామంది చెప్తారు పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు ప్యాకేజ్ ఇచ్చారు, ప్యాకేజ్ స్టార్. నేను ప్రజలకు ఇదే చెప్తున్నా, ఆయన ప్యాకేజ్ స్టార్ అండి. ఏం ప్యాకేజ్ తెలుసా? నీతి, నిజాయితీ, నిబద్ధత, సమన్యాయం, ఇటువంటి అత్యుత్తమ గుణాల ప్యాకేజ్ పవన్ స్టార్. అందుకని ఆయన ప్యాకేజ్ స్టార్ అయ్యారు. అంతేగాని డబ్బులిచ్చి పవన్ కళ్యాణ్ని కొనగలిగేవాడు ఈ ప్రపంచంలో పుట్టలేదు. డబ్బులు ఆయన డబ్బులే ప్రజలకు ఇస్తుంటే ఎవడు సార్ ఆయన కొనేది? ఆయన కొనాలంటే డబ్బుతోటి కొనలేరండి. ఆయన కొనాలంటే ఒకటే, ప్రేమతోటి కొనగలరు, నిజాయితీతోటి కొనగలరు, నిబద్ధతోటి కొనగలరు. అంతేగాని డబ్బుతోటి కొనగలిగితే ఎవరి వల్ల కాదు. అది ఆయన చంద్రబాబు నాయుడు లేదు. ఒకే ఒక్క కారణం ఆయన సపోర్ట్ చేయడానికి, ఎందుకంటే జగన్ గారి మీద అవినీతి ఆరోపణలు అందరికీ స్పష్టంగా వెళ్ళిపోయినాయి. అంటే ఒక తండ్రి చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడే ఇంత అవినీతి జరిగి వేల కోట్లు సంపాదిస్తే ఆయన ముఖ్యమంత్రి చేస్తే అది కొత్త రాష్ట్రం ఎంత దౌర్భాగ్య పరిస్థితులకు నెడతాడో అని ఒక గుండెల నిండా భయం. ఇప్పటికి కూడా నాకు ఆ భయం ఉందండి. ysrcp వస్తే ఏమవుతుందో ఈ రాష్ట్రం అని నాకు భయం ఉంది. నాలాగా ఎంతోమంది భయపడుతున్నారు. tdp ఆల్రెడీ చూసాం కాబట్టి దానికి కంప్లీట్గా ఓడించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. ఆల్టర్నేటివ్ అంత బాగాలేదు కాబట్టి ఈ రోజున పవన్ సార్ని మనం చూడాల. టు బి ఫ్రాంక్, మీరు చెప్పింది కరెక్టు, ఆయన చేస్తాడని గ్యారంటీ లేదు, 100% నాకు తెలియదు. కానీ ఆయన పాస్ట్ చెప్తుంది, ఒక నిబద్ధత గల నాయకుడు ఆయన చేస్తాడు అని. ఏమీ లేకుండానే ఇన్ని చేసిన వ్యక్తి అధికారం ఇస్తే చేయడా సార్? రెండోది, చేయకపోయినా మీరు సపోజ్ లెటర్సే వర్స్ట్ కేసు ఆయన ఏం చేయలేదు, వీళ్ళు పీకింది లేదు కదా ఇన్ని సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, కనీసం ఆయన కూడా ఇటుంటోడే అని చెప్పుకుందాం, బాధపడదాం. కానీ వీళ్ళకి ఇవ్వటం మాత్రం అన్యాయం. అందుకనే ఆ థర్డ్ ఫోర్స్. రెండోది ఇంకొక కారణం ఉందండి. ఈ రోజున ఎప్పుడైనా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అంటారు రాజకీయంలో. అంటే ఎవడో ఒకడు చెక్ పెట్టాలండి. ఒక ప్రభుత్వం ఆల్రెడీ ప్రతిపక్షం ఉంది, ఎనఫ్ లేదు. సో వీళ్ళిద్దరికీ చెక్ పెడతానికి మూడో పార్టీ కూడా బలంగా ఎదిగితే, సో మూడు పార్టీల కూటమి ఎలా ఉంటుందంటే ఏదన్నా ఒక పొరపాటు చేయాలంటే ఈ రోజున ఇసుక దోపిళ్ళు, భూదోపిళ్ళు, లేకపోతే ఎక్స్చెక్కర్కి గండి పెట్టడం, so lot of corruption. So ఇదంతా జరుగుతుంటే బలంగా ఎదుర్కొనే ప్రతిపక్ష పార్టీ లేకపోయింది. అదే రెండు పార్టీలు ఉన్నాయనుకోండి, రెండు పార్టీలు కలిస్తే అధికార పక్షానికి ఎప్పుడు గుండిదడే, ఏదన్నా చిన్న తప్పు చేయాలంటే గుండిదడ. అదే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ కోసమే మీరు రాజ్యాంగంలో కూడా చెప్పారు, అది మనకి అవసరం కూడా. ఆ విధంగా అయినా కూడా మూడో పార్టీని బలపరచాల్సిన అవసరం ఉంది తెలుగు ప్రజలకి.
Like and subscribe Eagle Media Works.